హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఫిబ్రవరి 1 నుంచి భారీగా పెరగనున్న వీటి ధరలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వీటి ధరలు పెరుగుతున్నాయి ఫిబ్రవరి నుంచి ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువను మరోసారి పెంచుతూ కూటమి సర్కారు నిర్ణయించింది. దీనివల్ల స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు అదనంగా భారీగా ఆదాయం లభించనుంది. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఈ నిర్ణయం అమల్లోకి రానున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ special chief secretary Sai Prasad memo జారీ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా రాష్ట్రంలో భూముల విలువ పెంచుతూ వస్తుంది. గతంలో ఒకసారి పెంచగా ఇప్పుడు మరోసారి పెంచింది. దీంతో చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు రెండుసార్లు పెంచినట్లయింది. ఇక భూముల విలువ పెంచడంతో రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా ప్రభుత్వ ఖజానాకు భారీగా ఆదాయం సమకూరనుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 13,150 కోట్లకు పైగా ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. భూముల విలువ పెంపుతో రిజిస్ట్రేషన్ ఛార్జీలు, స్టాంప్ డ్యూటీల ధరలు పెరగనున్నాయి. సగటున 7 నుంచి 8% వరకు భూముల విలువ పెంచే అవకాశం అయితే ఉండగా, పట్టణ ప్రాంతాలు, జిల్లా కేంద్రాల్లో 15% వరకు ఉండనుంది. ఇక 2025లో వాణిజ్య ప్రాంతాలు, కొత్త జిల్లాల్లో 15% వరకు భూముల మార్కెట్ విలువను పెంచింది. ఇక రియల్ ఎస్టేట్ రంగంపై ఇది తీవ్ర ప్రభావం చూపనుంది. భూముల రిజిస్ట్రేషన్ ధరలు పెరగటం వల్ల కొనుగోలుదారులు, విక్రయదారులపై అధిక భారం పడనుంది. దీంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి చేదు వార్తగా చెప్పుకోవచ్చు. అయితే అమరావతి ప్రాంతాల్లో భూముల విలువ పెంపు ఉండదని తెలుస్తుంది. అమరావతిలో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు కృషి చేస్తున్న ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే నష్టం జరుగుతుందని భావిస్తుంది. అందుకే ఈ పెంపు నుంచి అమరావతికి మినహాయింపు ఇవ్వనుందని తెలుస్తుంది. ఇక ఫిబ్రవరి 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనుండడంతో ఇప్పుడే తమ భూములను రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు పోటీ పడుతున్నారు. ఇప్పుడు చేయించుకుంటే తక్కువ ధర పడుతుందనే ఉద్దేశంతో రిజిస్ట్రేషన్ కార్యాలయాల ముందు క్యూ కడుతున్నారు. కాగా ప్రభుత్వం మరోసారి భూముల విలువ పెంచడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. వాస్తవ మార్కెట్ ధరలకు ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు మధ్య వ్యత్యాసం ఎక్కువగా ఉంటుంది. దీనిని సమతుల్యం చేసేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.